చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చిన వగలాడి వంకాయలు తీసుకొచ్చి నీళ్ళలో వేసేసి గిట్ల గిట్ల కడిగేసి గట్ల గట్ల తీసేసిన. చెంబడంత నీళ్ళలో శటాకంత ఉప్పేసుకుని వంకాయలు గిట్ల మధ్యలో ఘాట్లు పెట్టేసుకుని గట్ల నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టేసుకున్నా. మా చిన్న పైన చిత్రంగా ముట్టించుకొని దానిలో కడాయి పెట్టుకుని కడాయి మీద కొద్దిగంత నూనె వేసుకుని ఆ నూనెలో ఈ వంకాయలు వేసుకుని గిట్ల గిట్ల వేపుకొని గట్ల గట్ల మూత పెట్టుకుని 2 నిమిషాలు వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత చిటుకున మూత తీసి లటుకున వగలాడి వంకాయలు తీసి ప్లేట్లో వేసుకోవాలి. మసాలాకు మర్చిపోకుండా ఒక అల్లం ముక్క, 5 ఎల్లిపాయలు, బగార్లేసే బిర్యానీ ఆకు, దడబుట్టిచ్చే ధనియాలు, జిల్లుమనే జీడిపప్పు వేసి కొద్దిగా మిక్స్ పెట్టాలి. అందులోనే కుసని మిరపకాయలు, టర్కుమనే టమాటాలు, తల్లి చేయని ఉల్లి చేసే ఉల్లిపాయలు, కొర్రుమనే కొత్తిమీర, కూసంత పసుపు, నశాలానికి అంటడానికి కారం. గిట్ల మూత పెట్టి గట్ల తీయగానే చూడుండ్రి మసాలా ఎంత ముద్దుగా రెడీ అయిందో. అబ్బా సూపర్ ఉంది, కానీ ఉప్పే లేదు అందులో. వగలాడి వంకాయలు వేయించిన గిన్నెలో గదే గిన్నెలో కొద్దిగంత నూనె వేసుకొని కొద్దిగంత జీలకర్ర వేసుకొని కొద్దిగంత కరివేపాకు వేసుకొని మనం మిర్చి పెట్టిన మసాలాను మొత్తం గదే గిన్నెలో వేసుకొని ఒక్కసారి కలుపుకునే ముందు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కడ ఉప్పు వేయలే. ఉప్పేసి కలిపిన తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక్కసారి తీసి గదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసి మసాలా గిన్నెలో వేసుకొని ఒక్కసారి కలుపుకొని వగలాడి వంకాయలు ఏంచి పెట్టుకున్నాం కదా, మిలమిలలాడుతూ ఉన్నాయి. ఆ వంకాయలన్నీ మొత్తం తీసి గీ మసాలాలో వారేయాలి. వగలాడి వంకాయలు మొత్తం మసాలా పట్టించేటట్టు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు వదిలేసి 5 నిమిషాల తర్వాత మూత తీస్తే వగలాడి వంకాయ మసాలా కూర రెడీ. ఇంకెందుకు చూస్తారు, నోట్లో వేసుకొని కసకసలాడి మిస్మిసలాడిద్దాం. ముక్కు దగ్గర పెట్టుకుంటే ఏమవుతుంది, మూతి దగ్గర పోతే మంచిగా ఉంటదని తొందర తొందరగా ప్లేట్లో వేసుకుని వంకాయని కొరకగానే అబ్బా మూతి కాలిందిరా పొరడా, కాలితే కాలింది కానీ వగలాడి వంకాయ మసాలా కూర అయితే మస్తుగుంది. చూసుడు కాదు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలా, ఎందుకంటే రేపు మళ్ళీ రావాలి కదా. Bye bye.